మీరు కలుస్తారు, మీతో మాట్లాడతారు. డీసీపీ గారు వచ్చారు, నేను సిపి, ఉమెన్ సేఫ్టీ డీసీపీ గారు ఉన్నారు. ఆర్కేఎస్కేపీ ఇవ్వలేము, బట్ చేద్దాం, మేము మాట్లాడి సదుపాయం.
ఫ్రాడ్ ఏదున్నా సరే మీరు 100కి అంటే 100కి చేయండి సార్.
మీకు ఈజీగా గుర్తుంటుంది 100 అంటే.
ఇవన్నీ మీరు చేయండి. ఏమైనా అవసరం ఉంటే మా వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, వచ్చి మీరు కలుస్తారు.
అక్క బిడ్డ.
అదే మీ అక్క.
ఏం కావాలా?
మీ అక్క.
ఇంకొక బ్యాగ్ కావాలి.
ఇంకో పిల్లలు ఎక్కడ ఉన్నారు? డాక్టర్ చూపిస్తున్నాడా? నేను చూపిస్తాను, నేను చూపిస్తాను, చూపిస్తాను. అక్కడ వచ్చారా?
అక్కడ వచ్చారు.
మరి వంటలు ఎవరు వంటారు? మీరు వండుతారా?
బట్టలు ఏమైనా ఇస్తారు ఆయన.
నేను వచ్చి
ఇస్తాం, ఇస్తాం. పండుగ వచ్చినప్పుడు
మాకు లేకుంటే పర్వాలేదు సార్, వీళ్ళకి చూడాలి.
ఇస్తాం, ఇస్తాం, ఇస్తాం. We'll do it, we'll do it. ఒకసారి మాట్లాడి.
కిరాయి కడుతున్నారు. కిరాయి.
ఎంత కడతాం?
కిరాయి పింఛన్ 2000 వస్తుంది సార్.
నెలకు 2000?
నెలకు. ఈ రూమ్, ఈ రూమ్.
అంటే ఎంత? నెలకు 2000 కడతాం?
2000.
సార్, ఒకసారి చూడు. ఒక్కసారి కొంచెం మాట్లాడండి, తగ్గించి, తగ్గించారు. తొందరలో ఈ ఒక వన్ వీక్ అన్ని కళ్ళ డాక్టర్, మోకాళ్ళ 10 డేస్లో ఒక మెడికల్ క్యాంప్ పెడతాం. మళ్ళీ మర్చిపోతాం. సో ఇట్లా హెల్త్ రిలేటెడ్, కళ్ళు, మోకాళ్ళు, తర్వాత health related, heart, sugar. చేద్దాం, చేద్దాం. మీ హెల్త్ మంచిగా చేస్తాం. మీకు వచ్చి కలిసి మాట్లాడతాం. మీ గురించి మేము శ్రద్ధ తీసుకుంటాం. డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం.
ఎంతూజియాస్ట్ సిటిజన్స్ అయితేనేమి రావచ్చు. ఇవి మీ అందరికీ ఈ 470 మందికి మేము పూర్తిగా అన్ని మేము చెప్పినట్టు విధాల్లో బాధ్యత తీసుకుంటాం. మీరు తప్పకుండా మేము వచ్చినప్పుడు మీ కష్టాలు అని చెప్పండి. మీకు సంతోషం ఉంటే షేర్ చేసుకోండి. మీకు నవ్వాలనుకుంటే హ్యాపీగా you can spend time with us and happily smile and laugh, and that is your time, and we are here to do all service to you. మీరు తప్పకుండా ముందుకు రావాలి. నేను వచ్చిన ప్రెస్ మిత్రులు కూడా అడుగుతున్నాను, తప్పకుండా ఈ విషయాల్ని మీరు ఎక్కువ మంది చెప్పండి. సో that ఇది ఒక మనమే కాదు, మొత్తం రాష్ట్రం, దేశం అంతా కూడా ఇటువంటి కేర్ తీసుకున్నటువంటి ఒక వ్యవస్థ రావాలి. అప్పుడు మనం ఓన్లీ చట్టంలో ఉన్నంత మాత్రాన అది మనం ఇంప్లిమెంట్ చేయకుంటే చట్టంలో ఉన్నది ప్రజలకు అందదు. మనమే ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి మనం ఇవి చేయాలి, వీటిని బాధ్యతతో నిర్వర్తించాలి. దీనికి ఇప్పుడు నేను ఎక్కువగా దీని గురించి మాట్లాడుకోకుండా ఇది ఇంప్లిమెంట్ చేసే దాంట్లోనే మీకు చూపిద్దామని నేను అనుకుంటున్నాను. మీరు ఇంత దూరం నుంచి మా దగ్గర రావడం, మమ్మల్ని కలవడం, ఇదే biggest achievement for us. We'll start working on this. Everyone dais పైన ఉన్నారు, ముందున్న వాళ్ళు ఎవరు, మన అందరము ఈ స్టేజ్కి రావాల్సిందే. It is not that you will not reach that stage ఏం లేదు, అందరూ అక్కడ రావాల్సిందే. So you can't be young forever and you can't, you in sense you will be only in 40s every time. You will also grow as time days come up. So this is all everyone's responsibility. Don't feel that నాకు సంబంధం లేదు కదా, నాకు 22 సంవత్సరాలు ఉంది, నీ వయసు ఎంత కావచ్చు, 25 ఎంత ఉంటాయి, నాకు 25 ఏళ్ళకి నాకే అని అనుకోవచ్చు ఓ రోజు. అది మనం ఇప్పటి నుంచి మనము ఆ ఆలోచనలు ఉంటే వేరే వాడికి కూడా మనం మార్గదర్శకం ఇచ్చినట్టు అవుతాం. సో don't say that నా దగ్గర రాలే కదా, I cross the bridge when it comes అంటాం కదా, అట్లా కాదు ఇది. It is all our, we need to create a kind of collective responsibility towards our senior citizens. అది ఒక లైఫ్ స్టైల్ కావాలి మనందరికీ. అది మనం ఇప్పుడు చేసుకుంటే, నేను ఇంత చేస్తే 470లో కొందరు నేను అందలేకపోవచ్చు, కొందరు చేయలేకపోవచ్చు, 20, 10% మిస్ అయినా అవ్వచ్చు నేను, మా డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అన్నీ అచీవ్ చేయడానికి ఒకసారి సాధ్యం కాకపోవచ్చు. But we will sincerely put in efforts. Not only this 470, we'll achieve bigger numbers. ఒక 10 పీపుల్ తీసుకున్నది ఇంకా 20 పీపుల్గా వెళ్ళే విధంగా, ఇంకా ఎక్కువ చేసే విధంగా, ఫార్మల్ వేలో ఇది, ఇన్ఫార్మల్ వేలో ఇంకా ఎక్కువ విధంగా మేము అందుబాటులో ఉండే విధంగా ట్రై చేస్తాం. మీరు కూడా ఈ ప్లాట్ఫామ్ని ప్రాపర్ యూటిలైజ్ చేసుకోండి, ప్రాపర్ విధంగా యూటిలైజ్ చేసుకోండి. కాంటెన్షియస్ ఇష్యూస్ కానీ కాంప్లికేటెడ్ ఇష్యూస్ తీసుకొచ్చేసి ఈ యొక్క అట్మాస్ఫియర్ని మనము విషియేట్ కాకుండా చూసుకుందాం. ఈ చెప్పిన ఏదైతే మీకు మోరల్, లైక్ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్లో కానీ, మోరల్ సపోర్ట్లో కానీ, లేకుంటే మీకు కైండ్ ఆఫ్ కన్సర్న్, కేర్ ఏదైతే మీరు కోరుకుంటారో అది ఇవ్వడంతో పాటు మీకు సివిలైజ్ సొసైటీలో, ఈ మోడర్న్ సొసైటీలో ఉండడానికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ కూడా అందే విధంగా మేము ఏర్పాటు చేస్తాం. It's a continuous process. It is not to talk more on this day. We will continue to do this work. నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ, మా అధికారులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you very much, sir. మీ సందేశం చాలా అమూల్య.